నమస్తే, YR5 న్యూస్‌కి స్వాగతం.
అభివృద్ధికి ఆదోనికి మున్సిపాలిటీకి ఇన్కమ్ కావాలా, రెవెన్యూ కావాలా, కాబట్టి పాట మంచిగా పాడాలా అది అని మాట్లాడే సందర్భంలో అదే కాటన్ మార్కెట్లో కాయగూర మార్కెట్ ఉంది కదా, ఆ కాయగూర మార్కెట్ టౌన్లోకి వస్తే ఆదాయం పెరుగుతుంది సార్ మనకి, మేము కూడా ఈ పాట కూడా ఎక్కువ పాడడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు 49 లక్షలు అంటే గిట్టుబాటు లేదు, తగ్గియండి అని అడిగిరి. సర్లే, ఇప్పుడు మార్కెట్ యార్డ్లో ఉన్న మార్కెట్ని ఇక్కడ తీసుకురావడానికి ట్రాఫిక్ ప్రాబ్లం అయితే అంటే, లేదు సార్ కొంచెం మంచి స్థలాలు చూడండి. సరే నేను స్థల సేకరణ చేయండి, ఎక్కడైతే ఆదోనిలో ఉండదు మంచి స్థలం చూడండి అంటే ఒక 3-4 ప్లేసులు చెప్పారు అనమాట. సరేలే ప్రయత్నం చేద్దామంటే అందులో భాగంగా నాకు నేను పోయి ఎమ్మెల్యేకి చెప్పింది నేను అలా ఏదో మాట్లాడిన పర్సనల్ మాట్లాడలేకపోతే చెప్పలేకపోతే అన్నయ్య పర్సనల్ ఏం లేదు, డైరెక్ట్ మైక్లోనే చెప్పు అని చెప్పా. మైక్ తీసుకొని చెప్తుంటే ఇక్కడ వీళ్ళు కూటమి నాయకులు టెండర్లు కూర్చున్నారు, నువ్వు మాట్లాడే అర్హత లేదు, నువ్వెందుకు మాట్లాడుతున్నావు, నీకు సంబంధం లేదు, నీకు సంబంధం లేదు, మేము అట్లే మీరు 5 సంవత్సరాలు నడిపిస్తున్న మేము అట్లే మీ దగ్గరకు వచ్చినామా, లేదు నువ్వు మాట్లాడాలంటే మాట్లాడాలి, నీకు సంబంధమే లేదని చెప్పి అవమానం చేశారు అనమాట. నేనుండి అప్పుడు ఏమన్నాను, నేనంతకు నేను మాట్లాడనీకి రాలేదు, ఎమ్మెల్యే గారు సలహాలు కావాలంటే చెప్పడానికి పర్సనల్ చెప్పడానికి వస్తే ఆయన పర్సనల్ ఏం లేదు, మైక్లో మాట్లాడంటే మైక్లో మాట్లాడే తీసుకున్నాను అంతేగాని ఆయన ఇప్పుడు ఎమ్మెల్యే గారు వద్దంటే కూర్చుంటాను, ఆయన పర్మిషన్ ఇచ్చినందుకే నేను మాట్లాడినా, నేను మాట్లాడేవాడు కాదు నాకు, ఇది పార్టీకి సంబంధించిన విషయం కాదని చెప్పి కూర్చుంటే అనమాట. అదే అవమానం అంటే.
మున్సిపల్ ఆఫీస్ నందు కౌన్సిల్ హాల్ నందు జరిగినటువంటి వేలంపాట నందు వేలంపాట స్టార్ట్ చేయడం అయినది. గతంలో మాదిరిగా ఎవరైతే జేఎల్బి మార్కెట్ అయితేమి, మేకల మార్కెట్ అయితేమి, ఎద్దుల సంత అయితేనేమి అన్నిటి కలిపి మొట్టమొదట ఉదయం 10 గంటలకే అందరితో డిపాజిట్లు కట్టించుకొని ప్రతి ఒక్కరికి టోకెన్ ఇచ్చేవాళ్ళు. కానీ ఈ సంవత్సరము ఒక వెరైటీగా కేవలము ఓన్లీ జేఎల్బి మార్కెట్ మాత్రమే డిపాజిట్ కట్టించుకోవడం జరిగింది. అలాగే తర్వాత పశువుల సంత అయితేమి, మేకల సంత అయితేమి వాటికి కట్టించుకోవడానికి ముందు జేఎల్బి యాక్షన్ అయిపోయినాక అవి తీసుకుంటామని చెప్పినారు. అయినా కూడా అందరూ ఓపికతో ఉన్నాము. కాకపోతే జేఎల్బి మార్కెట్ మాట్లాడేటప్పుడు 49 లక్షలకు స్టార్ట్ చేయడం అనేది టెండరు సవా మార్కెట్. కానీ అక్కడ సవాలు వేసేటప్పుడు మొదలు ఏం చెప్పాలా, గత సంవత్సరము ఈ రేట్ పోయింది, మేకల ఈ సంత ఈ రేటు పోయింది, పశువుల సంత ఈ రేటు పోయింది, జేఎల్బి మార్కెట్ ఈ రేటు పోయింది. కాబట్టి ఈ సంవత్సరము ఈ 8 నెలల కాలం మిగిలింది కాబట్టి ఈ 8 నెలల కాలంకి ఈ విధంగా ఇస్తున్నామని చెప్పాల్సిన మున్సిపల్ అధికారులు కూడా చెప్పలేకపోయారు. అది వదిలేసి స్టార్టింగ్ గవర్నమెంట్ సర్కారు సవాళ్ళని 49 లక్షల నుంచి మళ్ళా వాయిదా వేయడం జరిగింది. సరే, దానికి మేము అంగీకరిస్తున్నాము. నెక్స్ట్ 23వ తారీఖు జరిగే వేలంపాట నందున ప్రతి ఒక్క ఎవరైతే వేలంపాటలో కూర్చోదలుచుకున్నారో వాళ్ళ అభిప్రాయాలు చెప్పడానికి కానీ, వాళ్ళ సలహాలు చెప్పడానికి కానీ, మీరు సలహాలు అడగదలుచుకుంటే సలహాలు చెప్పడానికి అందరికీ అవకాశం ఇవ్వండి, అభిప్రాయాలు అడగదలుచుకుంటే అందరికీ అవకాశం ఇవ్వండి, లేదా డైరెక్ట్ వేలంపాటలో పోతారా పోండి. కానీ వేలంపాటలో పోయే ముందర గతంలో ఏం జరిగింది, పోయిన సంవత్సరం ఏం రేట్ పోయింది, ఒకసారి వివరణ ఇచ్చి యాక్షన్ స్టార్ట్ చేస్తే బాగుంటుంది అని చెప్తున్నాము. అలాగే ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లోన ట్రాఫిక్ కూడా చాలా ప్రాబ్లం ఉంది కాబట్టి అన్ని రకాలుగా చూసి ఎక్కడైతే ప్లేస్ అనుకూలం ఉంటే అక్కడ ఏర్పాటు చేస్తే మంచిదని చెప్తున్నాము. అలానే ఏదైతే డిపాజిట్ తీసుకుంటారో మొత్తము ఎవరైతే మూడు దానిలకి వేలం పాట పాడడానికి వచ్చింటారో మీరు 10 గంటలకే కౌంటర్ ఓపెన్ చేసుకుంటారో 10:30 ఓపెన్ చేసుకుంటారో అన్ని మొదలు తీసుకొని పోయిన సంవత్సరం జరిగినట్లు ఒకేసారి చేస్తే బాగుంటుందని కూడా మన ఎమ్మెల్యే గారికి మన కమిషనర్ గారు కూడా చెప్పుకోవడం జరిగింది. ఈరోజు జరిగినటువంటి మాకు జరిగినటువంటి అవమానము, ఎమ్మెల్యే గారి సమక్షంలో మాకు జరిగినటువంటి అవమానం వేరే వాళ్ళకు కూడా జరగకుండా చూసుకోవాలని అధికారులకి విన్నవించుకుంటున్నాను. నా పేరు దస్తగిరి నాయుడు, బీసీ సంఘం స్టేట్ వైస్ ప్రెసిడెంట్.